హాయ్ అందరికీ. అబ్బాయి ఏంటి ఫంక్షన్ అనుకుంటున్నారా? మరి ఈ ఫంక్షన్ అయితే శ్రీమంతం వేడుకలండి. ఇవి అయితే చాలా బాగా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు కదా ఇక్కడ. ఇక్కడైతే చక్కగా ఇవన్నీ కూడా ఫ్రూట్స్ కానీ, పువ్వులు కానీ, అలాగే స్వీట్లు కానీ ఇవన్నీ కూడా మొత్తం డెకరేషన్ అయితే బాగా చేసామండి. చాలా హడావిడిగా అయితే మొత్తం అంతా కూడా బాగా అయితే డెకరేషన్ చేసాం. ఇక్కడ చాలా బాగుంది కదా డెకరేషన్ అయితే. మరి ఇక్కడ ఈ జరిగే ఈ వేడుకల్ని చక్కగా అయితే చూడొచ్చండి. మొత్తం ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం ఫుల్ వీడియో చూస్తే చక్కగా ఇక్కడ ఎలా అయితే మొత్తం ఈ సీమంతం వేడుకలు జరిగినాయి మొత్తం కూడా చూడొచ్చండి. చాలా బాగా అంటే చాలా బాగా చేశారండి. అసలు ఈ ఫంక్షన్ అనేది చాలా బాగా జరిగింది. అసలు ఈ సీమంతం వేడుకలు అమ్మ ఎంత బాగా చేస్తారా అన్నట్టుగా చేశారు. చాలా బాగుందండి అసలు మొత్తం కూడా. మొత్తం వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడొచ్చు. మొత్తం చూస్తేనే మీకు ఏ విధంగా ఇక్కడ సీమంతం వేడుకలు జరిగినాయి అనేది కూడా అర్థమవుతుంది. చాలా బాగుందండి అసలు. చాలా బాగా అంటే చాలా బాగా డెకరేషన్ చేశారు ఇక్కడంతా కూడా. మరి శ్రీమంతం వేడుకలు ఎవరికా అని ఎదురు చూశారు కదా, తినానండి మా మామయ్య వాళ్ళ అమ్మాయి. ఇప్పుడు ఈ శ్రీమంతం వేడుకలు జరిగేది తినకే. వీళ్ళైతే వీళ్ళ అక్క బావ కూడా ఫస్ట్ వీళ్ళ అక్క బావ అక్షింతలు వేశారండి. చాలా బాగా అంటే చాలామంది బంధువులు అయితే వచ్చారు ఇక్కడికి. బంధువులందరూ కూడా తిన్నైతే ఆశీర్వదించారు. తినైతే మా మామయ్య వాళ్ళ అమ్మాయి. ఈ వేడుకలు అయితే చాలా బాగా జరిగినాయండి.
మా ఇంటి నుంచి.
అయ్యో.
అక్షంతలు.
ఏం ముత్తాలు ఇలాగా స్వీట్ తోటి పట్టుకుని
కిందకెట్టండి.
కింద.
ఆయన అక్కడ నుంచో.
వేదాంశిక ఇటు.
వీడియోకి అందరు రెడీ అనండి. చూసే ఫేస్ కనబడతలేదు.
ఒక నిమిషం నుంచోండి.
నాకు ఆశ్చర్యం, నాకు ఆశ్చర్యం. అందరూ దగ్గర ఉండాలి. అందరి దగ్గర ఉంటే ఆడుకుంటారు. ఎవరన్నా పట్టించుకోవద్దు, ఎవరు పట్టించుకోకపోతే ఏం చేస్తారు?
చూసే ఫేస్ కనబడతలేదు.
ఇదిగోండి వీళ్ళందరూ కూడా ఇలా అత్తవారింటి తరపు బంధువులందరూ కూడా వీళ్ళందరూ కూడా. మరి ఇంతమంది బంధువులు చాలామంది వచ్చి చాలామంది కూడా చక్కగా దీవించారు. ఇదిగోండి వాళ్ళ అత్తగారు, మామగారు, అలాగే వాళ్ళ పక్కన బంధువులు. మరి సీమంతం వేడుకలు చాలా ఘనంగా అయితే బాగా జరిగినాయి. మరి శ్రీమంతం అంటేనే సారె. సారె అంటే మనకి తెలిసిందే కదా, ఒక 5 రకాలు కావచ్చు, 6 రకాలు కావచ్చు, 9 రకాలు కావచ్చు. ఇలాగ ఎన్ని రకాలైనా సరే స్వీట్లు తీసుకొస్తారు. అలాగే చీరలు, రకరకాల చీరలు కావచ్చు, రకరకాల స్వీట్లు కావచ్చు, ఇలాగ సారెలు, చీరలు, ఇలాగ ఈ సీమంతం వేడుకలు అయితే చాలా బాగా జరిగినాయండి. ఇదిగోండి చాలామంది బంధువులు వచ్చారు, చూస్తున్నారు కదా. వీళ్ళందరూ కూడా చక్కగా దీవించారు. చాలా హడావిడిగా చాలా చక్కగా జరిగిందండి ఫంక్షన్ అంతా కూడా. ఇదిగోండి స్వీట్లు, చీరలు. మరి ఈ విధంగా చక్కగా పువ్వులు ఎగరేస్తుంటే చాలా బాగుంటుంది కదా. మేము కూడా అలాగే సందడి చేసాం. చాలా చాలా బాగా అయితే జరిగింది ఫంక్షన్ అంతా కూడా. మరి ఈ వీడియో మరి మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఈ శ్రీమంతం వీడియోకి ఒక లైక్ వేయండి. అలాగే మా మామయ్య వాళ్ళ అమ్మాయిని దీవించండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.